పూర్వం నైమిష అనే అడవి ప్రాంతంలో శౌనకాది మునీశ్వరులు కూర్చుని చర్చించుకుంటున్నారు సృష్టిలో ఎవరు గొప్ప అనే అంశం గురించి. ఆ చోటకి సూతుడు అనే ఒక మహర్షి వచ్చారు. స్వామి, మాకు సృష్టిలో ఎవరు గొప్ప అనే సందేహాలు ఉన్నాయి. మీరు శ్రద్ధగా విని ఎవరు గొప్ప అని నిర్ణయించండి అని ఒక ముని సూత మహర్షితో పలికారు. ఒక మహర్షి లేచి, సృష్టిలో భూమాత గొప్పది, ఆమె సహనం కలిగినది, భూభారాన్ని మొత్తాన్ని మోస్తుంది, కనుక భూమాత గొప్పది అన్నాడు ఒక ముని. మరో ముని లేచి, భూమాత గొప్పదేమీ కాదు, ఆ భూమాత భారాన్ని తన 1000 తలలపై మోస్తున్న ఆదిశేషుడు గొప్పవాడు, కనుక ఆదిశేషుడే గొప్పవాడు అని అన్నాడు. మరో ముని లేచి, ఆదిశేషుడు గొప్పవాడేమీ కాదు, ఆదిశేషుడిని ఆభరణంగా మెడలో మరియు చేతికి ధరిస్తున్న పరమేశ్వరుడు గొప్పవాడు అని నిర్ణయించారు. మరో ముని లేచి, పరమేశ్వరుడేమీ గొప్పవాడు కాదు, పరమేశ్వరుడి యొక్క కుటుంబాన్ని తన తలపై మోస్తున్న కైలాస పర్వతం గొప్పది, కనుక కైలాస పర్వతమే గొప్పది అని మరో ముని అన్నాడు. మరో ముని పైకి లేచి, కైలాస పర్వతం గొప్పదేమీ కాదు, ఆ కైలాస పర్వతాన్ని రావణుడు తన 20 చేతులతో పైకి ఎత్తినాడు, కనుక రావణుడే గొప్పవాడు అని అన్నారు. మరో ముని పైకి లేచి, రావణాసురుడు గొప్పవాడేమీ కాదు, అంతటి రావణుడు వానర వీరుడైన వాలి చేతిలో ఓడిపోయాడు, కనుక వాలి గొప్పవాడు అని అన్నారు. మరో ముని లేచి, వాలి గొప్పవాడేం కాదు, అంతటి వీరుడైన వాలి ఒక బాణం తగిలి మరణించాడు, కనుక బాణం గొప్పది అన్నాడు. మరో ముని లేచి, బాణం గొప్పదేమీ కాదు, బాణాన్ని ప్రయోగించిన ధనస్సు గొప్పది అన్నాడు. మరో ముని లేచి, ధనస్సు గొప్పదేమీ కాదు, ఆ ధనస్సుని ధరించిన శ్రీరాముడు గొప్పవాడు అనగానే మరో ముని లేచి, శ్రీరాముడు గొప్పవాడేమీ కాదు, అంతటి గొప్పవాడైన శ్రీరాముడు భక్తుల గుండెల్లో కొలువై ఉన్నాడు కనుక భక్తి గొప్పది అన్నారు. దాంతో అక్కడున్నటువంటి శౌనకాది మహామునులందరూ కూడా కలిసి భక్తే గొప్పది అని తీర్మానించారు. కనుక దేవాలయానికి భక్తితో వెళ్ళాలి, భక్తే ప్రధానం.